నా పేరు నాగేశ్వరి. మాది బొండపల్లి మండలం తమటాడ గ్రామం అండి. మా గ్రామంలోని చాలా అన్యాయాలు, అక్రమాలు, ప్రశ్నించిన వాళ్ళ మీద దౌర్జన్యాలు చాలా ఎక్కువ జరుగుతున్నాయి. అలాంటి వాటి నుంచి మేము బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడి ఉన్నాము. మాకు చంద్రబాబు నాయుడు గారు దన్ను ఉన్నారని తెలుసుకొని మేము వచ్చామండి పార్టీలోకి.
నేను ఒకటే హామీ ఇస్తున్నానమ్మా, మీరు అధైర్యపడద్దండి, గట్టిగా ఉండండి, మీకు అండగా పార్టీ ఉంటుంది. ఇక్కడ శ్రీనివాస్, అప్పలనాయుడు ఇద్దరు కూడా మీకు అండగా ఉంటారు. వాళ్ళ వల్ల కాకపోతే నాకు చెప్తారు, నేను చేపిస్తానని మీకు హామీ ఇస్తున్నా. అధైర్యపడద్దండి, ధైర్యంగా ఉండండి.
ఇంకొక ఇష్యూ సార్, సార్ నేను ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అండి. మా ఏరియాలో ఎక్కడ పరిశ్రమలు అన్నవి లేవండి. చదువుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వలస వెళ్ళిపోతున్నారు సార్. యాక్చువల్లీ ఆంధ్రప్రదేశ్లోని సాఫ్ట్వేర్ అన్నది వచ్చిందంటే కేవలం మీ వల్లే. ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధి చెంది వెళ్లాల్సిన ఆంధ్రప్రదేశ్ తిరోభివృద్ధి చెందింది, వెనక్కి వెళ్ళిపోతున్నాం. కాబట్టి నాలాగా డిగ్రీలు, ఇంజనీరింగ్లు చేసిన వాళ్ళకి ఈ చుట్టుపక్కల ఏదైనా పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని మీరు మాకు హామీ ఇవ్వండి సార్.
నేను ఒకటే హామీ ఇస్తున్నా, మళ్ళీ నేను వస్తానే, తప్పకుండా న్యాయం జరుగుతుంది, పెట్టుబడులు వస్తాయి. ఇండస్ట్రీస్ ఈ యొక్క గజపతి నగరానికి, ఈ విజయనగరం బ్యాక్వర్డ్ ఏరియా తీసుకొచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
Thank you so much sir. పరిశ్రమలు అన్నవి స్థాపించి ఇక్కడున్న లోకల్ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించి కుటుంబాలకి అండగా ఉంటారని నమ్ముతున్నాం సార్. ఖచ్చితంగా మేము టీడీపీకే ఓటేసి అఖండ విజయాన్ని చేకూరుస్తామండి.
BabunuMalliRappidham,